అమరావతిలో రెండో దశ భూసేకరణకైతే ఆమోదం తెలిపిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రాజధాని నగరం అమరావతి నిర్మాణాన్ని వేగవంతం చేయడానికి చర్యలు అయితే ప్రారంభించింది. తెలుగుదేశం ప్రభుత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టు కోసం రెండవ భూసేకరణ ఆమోదం తెలిపింది. ప్రైవేట్ అసైన్డ్ భూములను సమీకరిస్తుందని రెండవ దశ భూసేకరణ పల్నాడు, గుంటూరు జిల్లాల్లో గ్రామాలను కవర్ చేస్తుంది. పల్నాడు జిల్లాలోని అమరావతి మండలంలో నాలుగు గ్రామాలను గుర్తించబడ్డాయి. అవి వైకుంఠపురంలో పంతొమ్మిది వందల అరవై ఐదు ఎకరాలు పట్టా భూమి, పెద్దమద్దూరులో ఒక వెయ్యి పద్దెనిమిది ఎకరాల పట్టా భూమి, ఎండ్రాయిలో ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఎకరాల పట్టా భూమి, నలభై ఆరు ఎకరాల అసైన్డ్ భూమి, కర్లపూడి లేమలలో రెండు వేల ఆరు వందల మూడు ఎకరాల పట్టా భూమి మరియు యాభై ఒక ఎకరాల అసైన్డ్ భూమి. గుంటూరు జిల్లాలోని తుళ్ళూరు మండలంలో మూడు గ్రామాల జాబితాలో చేర్చబడ్డాయి. పెద్దమానులో ఒక ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు ఎకరాల పట్టా భూమి, నాలుగు పాయింట్ డెబ్బై రెండు ఎకరాల అసైన్మెంట్ భూమి. హరిశ్చంద్రాపురంలో వచ్చేటప్పటికి ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఎనిమిది ఎకరాల పట్టా భూమి, రెండు పాయింట్ ఇరవై తొమ్మిది ఎకరాల అసైన్డ్ భూమి. పెద్దపరిమిలో ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు ఎకరాల పట్టా భూమి ఉన్నాయి. మొత్తంగా ప్రభుత్వము పదహారు వేల ఐదు వందల అరవై రెండు ఎకరాల పట్టా భూమి, నూట నాలుగు ఎకరాల అసైన్ భూమిని సమీకరించాలని సిఆర్డిఏని ఆదేశించింది. మొత్తం పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలకు పైగా ఇందులో మూడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు పాయింట్ ముప్పై ఎకరాల ప్రభుత్వ భూమి కూడా ఉంది. ఈ చర్య అమరావతి అభివృద్ధిలో కొత్త ఊపును తెస్తుందని, నిర్మాణాత్మక వ్యూహాత్మక భూసేకరణ ద్వారా రాజధాని నగర నిర్మాణాన్ని వేగవంతం చేయాలనే ప్రభుత్వ ఉద్దేశాన్ని సూచిస్తుందని అధికారులు అయితే చెప్పారు. మరి ఈ విషయంలో అమరావతి రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.